Hi friends, welcome to Orey Macha YouTube channel. Natural star Nani లేటెస్ట్గా నటిస్తున్న హిట్ త్రీ సంబంధించి ఒక వీడియోని అయితే రిలీజ్ చేయడం జరిగింది మూవీ మేకర్స్. అదేవిధంగా రిలీజ్ డేట్ని అయితే ప్రకటించడం జరిగింది హిట్ త్రీ సంబంధించి. దాని గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన Natural Star Nani మాత్రం అయితే వరుస హిట్లతోనైతే దూసుకొని పోతున్నాడు అని చెప్పుకోవచ్చు. దసరాతో సూపర్ హిట్ అందుకున్న నాని ఆ తర్వాత వచ్చిన ఆయన సరిపోదా శనివారం అయితే హ్యాట్రిక్ విజయాలతోనైతే దూసుకొని పోతున్నాడు. రీసెంట్గా రిలీజ్ అయిన సరిపోదా శనివారం కూడా సూపర్ హిట్తోనే థియేటర్లో సక్సెస్ఫుల్గా అయితే దూసుకొని పోతుంది. అటు కలెక్షన్ల పరంగా కానీ అదేవిధంగా థియేటర్ల పరంగా కానీ దూసుకొని అయితే పోతుంది సరిపోదా శనివారం సినిమా కూడా. అయితే సినిమా థియేటర్లో రన్ అవుతుండగానే మన నాని వచ్చేసరికి నెక్స్ట్ చేయబోయే సినిమా గురించి అయితే అదిరిపోయే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. హిట్ త్రీ సంబంధించి ఒక వీడియోను రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా హిట్ త్రీ సంబంధించి రిలీజ్ డేట్ను కూడా ప్రకటించడం జరిగింది. ఈ సినిమా వచ్చేసరికి వచ్చే ఏడాది మే ఫస్ట్న ఈ సినిమాను రిలీజ్ చేయబోతున్నట్లయితే ఒక వీడియో రూపంలో రిలీజ్ డేట్ని అయితే అనౌన్స్ చేయడం జరిగింది. అయితే ఈ వీడియోలో వచ్చేసరికి మన Natural Star Nani గారు వచ్చేసరికి మిడిల్ ఏజ్ పర్సన్లో కనబడిపోతున్నట్టయితే క్లియర్ కట్గా అర్థమవుతుంది. ముఖ్యంగా ఈ గెటప్ మాత్రం అయితే చాలా అంటే చాలా డిఫరెంట్గాను చాలా రోజుల తర్వాత మన నాని గారిని మిడిల్ ఏజ్ లుక్లో అయితే చూడబోతున్నట్లయితే వీడియోలో చూపించినట్టుగా హిట్ త్రీలో వచ్చేసరికి పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా మన నాని గారు అయితే నటించబోతున్నట్లయితే మనకు అర్థమవుతుంది. అదే సినిమాలో వచ్చేసరికి అర్జున్ అర్జున్ సర్కార్గా అయితే ఈ సినిమాలో క్యారెక్టర్ అయితే నాని అయితే ఉండబోతున్నట్టయితే ఇప్పటికే ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మన వీడియోలో చూసుకుంటే మన నాని గారు వచ్చేసరికి జమ్మూ కాశ్మీర్లో పోలీస్ ఆఫీసర్గా కనిపించబోతున్నాడు. ముఖ్యంగా పోలీస్ స్టేషన్ పోలీస్ షర్టుపై రక్తం మరకలు కానీ ఆ వీడియోలో చూసుకుంటే, అదేవిధంగా కారులో బ్లడ్తో తడిసిన గుడ్డలు కానీ నాని మన Natural Star Nani గారి చేతి మీద రక్త మరకలు చూస్తుంటే టీజర్ మాత్రం అయితే చాలా అంటే చాలా బాగుంది, వేరే లెవెల్లో చూపించడం జరిగింది. ముఖ్యంగా కొన్ని డైలాగ్స్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని కూడా చెప్పుకోవచ్చు. వీడియోలో చూసుకుంటే ఈ వీడియోలో చూసుకుంటే మాత్రమైతే నాని గారిని కొంతమంది దుండగులు అయితే అటాక్ చేస్తున్నట్లుగా అయితే ఒక పోలీస్ ఆఫీసర్కి అయితే ఇన్ఫ ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. ఆ పోలీస్ ఆఫీసర్ అప్పుడు ఆ కన్వర్జేషన్లో వచ్చే డైలాగ్ మాత్రం సూపర్గా అంటే సూపర్గా ఉండడం జరిగింది. అతను వెనుకకు రప్పియమని కోరుతాడు, అయితే కుట్టం కాదు ప్రమాదమే వారి దగ్గర ఉందని అయితే చెప్పడం జరుగుతుంది అనే డైలాగ్ తోటి అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా గెట్ సెట్ గో అనే డైలాగ్తోనైతే మన వీడియోలో క్లియర్ కట్ అయితే చూపించడం జరిగింది. అప్పుడే నాని ఫేస్ని అయితే రివీల్ చేయడం జరిగింది. ఓవరాల్గా ఈ వీడియో చూసుకుంటే మాత్రం అయితే చాలా అంటే చాలా బాగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. హిట్ త్రీలో వచ్చేసరికి నాని గారు పెంచే విధంగానైతే హిట్ త్రీ ఉండబోతున్నట్లయితే మన వీడియో చూస్తేనే అర్థమవుతుంది. మరి చూద్దాం, మే ఫస్ట్ అయితే ఈ సినిమాని అయితే రిలీజ్ చేయబోతున్నట్లయితే చెప్పడం జరిగింది. వచ్చే సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో సమ్మర్ కానుకగా అయితే సినిమా రాబోతుంది. మరి చూడాలి ఈ సినిమా ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది. ఈ సినిమా పైన ఇంకేమైనా అప్డేట్ రాగానే మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.